సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నావా? మంచి ఆలోచన. మా నాన్న ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉండేటోడు, మంచి ఆలోచనే మంచి నిర్ణయం అని, మంచి నిర్ణయమే గొప్ప విజయం అని. నీకు ఎప్పుడైతే ఆ ఆలోచన వచ్చిందో, నువ్వు ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నావో అప్పుడే విజయానికి దగ్గరలో ఉన్నావు. ఓడిపోతానేమో అనే భయంతో పోటీ చేయకు, ఆ భయమే నిన్ను ఓడిస్తుంది. గెలుస్తాను అనే నమ్మకంతో పోటీ చేయి, ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ గెలుపు ఎలా ఉండాలంటే నీ అపోజిషన్ వాళ్ళకి చెమటలు పట్టాలి. నువ్వు గెలిచిన తర్వాత నువ్వు చేసే అభివృద్ధి చూసి జనం జేజేలు కొట్టాలి. మంచో చెడో, లాభమో నష్టమో, నీకంటూ లేక లేక ఒక అవకాశం వచ్చింది. ఊర్లో అమాయకంగా ఉండి సైలెన్స్గా ఉంటూ అవినీతి చేస్తున్న అవినీతి పరుల్ని, అవినీతిని పాతి పెట్టి ఊరి అభివృద్ధికి కొత్త బాట వెయ్యి. మళ్ళీ చెప్తున్నా, ఓడిపోతానేమో అనే భయంతో పోటీ చేయకు, గెలుస్తాను అనే నమ్మకంతో పోటీ చేయి. గమ్యం నీ గెలుపు, పయనం నీ పట్టుదల, ఫలితం ఊరి అభివృద్ధి, జనం గుండెల్లో సంతోషం. నువ్వు చేసే పయనంలో నేను నీకు తోడుగా ఉంటాను. ఎలా గెలవాలి అనే దాని మీద మన నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. నా వీడియో నీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా రావాలంటే. Done done, wait and see.